జిల్లాలోని 7 నియోజకవర్గాల్లో బీసీల సమస్యలపై బీసీ నాయకులు అధ్యయనం చేసేందుకు జయహో బీసీ యాత్రను టీడీపీ కార్యాలయంలో pulivarthi nani ఆధ్వర్యంలో జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జనవరి 19వ తేదీ నుండి చిత్తూరు జిల్లాలో రా కదలిరా అనే నినాదంతో సభ ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చంద్రబాబు నాయుడు పాల్గొనబోతున్నారని చిత్తూరు టీడీపీ నాయకులు తెలిపారు.
ఇదే కాకుండా మా అక్కా చెల్లెల్ని నేను నా సొంత అక్కా చెల్లెల్లాగా చూస్తానన్నాడు. ఈరోజు దేశవ్యాప్తంగా మన మహిళా సోదరుల పనులపైన జరిగినటువంటి దాడులు, మానసికంగా కానీ భౌగోళికంగా కానీ జరిగిన దాడులు ఇంతవరకు ఎక్కడ జరగలేదు. దాంట్లో ప్రథమ స్థానంలో ఉంది ఈరోజు రాష్ట్రంలో. దానికి ఆయన కూడా ఒకసారి దాని గురించి కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన కూడా చెప్పాలి. అదేవిధంగా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మీరు చూసుంటారు, గత నెల వరకు ఏ విధంగా కేసులు పెట్టారు. లా అండ్ ఆర్డర్ అంటే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త సభ పెట్టాలన్నా, ఒక బైక్ ర్యాలీ పెట్టాలన్నా దానికి పర్మిషన్ ఇవ్వకుండా, అదేవిధంగా చిన్న కేసుకి పెట్టి కేసులకి ఏ విధంగా లోపల పెట్టడం కానీ, ఏ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని పీడీ యాక్ట్ ద్వారా లోపల పంపించడం కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల పైన కానీ, ఇన్ఛార్జీల పైన కానీ, ఎమ్మెల్సీల పైన కానీ ఏ విధంగా తప్పుడు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి వేధించడం కానీ, ఏ విధంగా లా అండ్ ఆర్డర్ మీకు తెలుసు.
తెలుగుదేశం పార్టీ ఒకటే ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడుతుందని చెప్పేసి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా వ్యతిరేకతతో, ఆక్రోశంతో, కోపంతో ఈరోజు తిరుగుబాటు చేస్తున్నారు. ఇది గ్రహించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి భయపడిపోయి ఓడిపోతామని ప్రజల్ని భయపెట్టే కార్యక్రమం చేపట్టడని చెప్పేసి కూడా వాళ్ళ నాయకులు చెప్తున్నారు. దాన్ని నచ్చక వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలు అయితేమి, మాజీ ఎమ్మెల్యేలు అయితేమి, మాజీ ఎంపీలు అయితేమి, వైసీపీ ప్రజాప్రతినిధులు అయితేమి ఈరోజు ఆ పార్టీని వీడి ఇతర పార్టీలు చేరేదానికి క్యూ కడుతున్నారు అనేది కూడా మీడియా ముందర మీకు అందరూ కూడా తెలిసిన విషయం ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. కాబట్టి వైసీపీ ప్రభుత్వం అయిపోయింది. కేవలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ బాబు గారి పైన, ఆయన కుటుంబం పైన ఈరోజు వ్యక్తిగత ఆరోపణలు చేస్తూ
నిన్న కనిగిరిలో బ్రహ్మాండంగా జరిగిన సభ. ఈరోజు ప్రజలంతా కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున పిలుపునిస్తున్నాం, రా కదిలి రా అని చెప్పి. ఎందుకంటే ఈ రాష్ట్రం కాపాడుకోవడం కోసం, ప్రజలను కాపాడుకోవడం కోసం బాధ్యతగా భావించుకొని కదిలి రమ్మని చెప్పి మేము ఈ సభల ద్వారా ప్రజలకు పిలుపునిస్తున్నాం. దానిలో భాగంగా ప్రతి పార్లమెంట్లో ఒక సభ జరుగుతుంది. మరి చిత్తూరు పార్లమెంట్లో కూడా మరి డేటు అవన్నీ కూడా పార్లమెంట్ అధ్యక్షులు తెలియజేస్తారు. కాబట్టి ఈ సభలన్నీ కూడా విజయవంతం చేయడం ద్వారా ఈ అరాచక ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని ప్రజలు కోరుకుంటూ, ఈరోజు ఒక పక్క అంగన్వాడీ కార్మికులు, మరోపక్క మున్సిపల్ కార్మికులు, సమగ్ర శిక్ష కార్మికులు, వాళ్ళ యూనియన్లు, మరోపక్క న్యాయవాదులు, ఎక్కడ చూసినా కూడా ఈ ప్రభుత్వం పైన, ప్రభుత్వం చేసే అరాచకాల పైన ఈరోజు మరి నిరసన తెలియజేస్తూ వాళ్ళ డిమాండ్ల కోసం.
ఈరోజు ఎస్సీలకైతే ఏదైతే రక్షణ ఉందో అదేవిధంగా బీసీలకు కూడా ఒక చట్టము, బీసీకి ఒక చట్టం తేవాలని కూడా తీసుకురావడం కూడా జరిగింది. ఆ విధంగా ఈరోజు మరి ఈ సూపర్ 6 ప్రోగ్రాముల్ని మరి ప్రజల్లోకి తీసుకొని పోయేదానికి మేము ప్రతిరోజు కూడా ప్రోగ్రాములు చేస్తున్నాం. ఈరోజు 175 నియోజకవర్గాల్లో కూడా ఈ ప్రోగ్రాములు జరుగుతూ ఉన్నది. చాలా బ్రహ్మాండమైన రెస్పాన్స్ ప్రజల్లో నుంచి వస్తూ ఉంది.
చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా ఈ ప్రజాప్రతినిధులందరూ కూడా చాలాసార్లు తేవడం జరిగింది. అందులో భాగంగానే మొన్న మాజీ ప్రజెంట్ సర్పంచ్లు, మాజీ ఎంపీపీలు, సర్పంచ్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లతో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసి అందులో భాగంగానే గ్రామాల్లో సర్పంచ్లు వాళ్ళంతా కూడా ఆనోరియం 10,000 పెంచాలా, ఎంపీటీసీలకు వాళ్ళకంతా 15,000 చేయాలా, కార్పొరేటర్లకు అంతా, అదేవిధంగా మేయర్లకు, చైర్మన్లకు అంతా 50,000 చేయాలా. అందులో భాగంగా ఇవన్నీ కూడా గ్రామ పంచరాజ్ వ్యవస్థను పటిష్టం చేయాలనే ఉద్దేశంతో కూడా ఇవన్నీ చేయడం జరిగింది.
పంచాయతీ డైవర్షన్.
కాబట్టి ఇందులో భాగంగా రా కదలి రా పంచాయతీరాజ్ వ్యవస్థను పటిష్టపరచుకోండి.
ఇదే కాకుండా మై అక్కా.